జనగామ జిల్లా మొబైల్ యూనియన్ అండ్ టెక్నీషియన్ ఆధ్వర్యంలో నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన చేవ్వ సంపత్, వైస్ ప్రెసిడెంట్గా కవిడిదేవి మల్లేష్, కార్యదర్శి ఎండి రఫీక్, సహాయ కార్యదర్శి పూసరాజు, కోశాధికారి నోముల శ్రీశైలం, కార్యవర్గ సభ్యులు విజయ్, మధు, భాస్కర్, బాబా, క్రాంతి, సందీప్, ప్రవీణ్, దిలీప్, వెంకటేష్. ఈరోజు జనగామలోని బతుకమ్మ కుంటలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది.
మా మీటింగ్ జరగడం చాలా ఆనందంగా ఉంది. దాంట్లో భాగంగా నన్ను ప్రెసిడెంట్గా ఎంచుకొని మిత్రులందరూ నాకు సహకరించినందుకు ముందుగా ధన్యవాదాలు. గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా మా యూనియన్ చాలా ఇంట్రెస్ట్గా మంచిగా అందరూ వచ్చి మాకు సహకరిస్తూ ప్రతి సభ్యుడు జనగాం జిల్లా స్థాయిలో మాది చాలా దూరంగా అంటే వరంగల్ కానీ చాలా హైదరాబాద్ నుంచి కూడా మా యూనియన్ కోసం ఎంతో మాట్లాడడం జరుగుతుంది. ఇలాంటి యూనియన్ ప్రతి డిస్టిక్లో ఉండి ఈ మొబైల్ యూనియన్ మొత్తం మంచిగా అందరూ ఉండాలని కోరుకుంటూ ప్రతి సభ్యుడు ఏ మాకు సమస్య వచ్చినా స్పందిస్తూ మాకు సహకరిస్తున్నారు. చాలా ఆనందంగా మాకు ఎంతో మంచిగా అనిపిస్తుంది మా యూనియన్ ఇలా ముందుకు సాగుతున్నందుకు. ఇంకా ముందుగా కూడా మేము జనగామని మా అభివృద్ధి చేసుకుంటామని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్.
ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. నా యూనియన్ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దా అదేవిధంగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ మేము ఏదైనా అనుకున్నది టార్గెట్ రీచ్ అయినాం జనగాం రీజన్లో. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ఇదే రకంగా ఈ యూనియన్గా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇదే రకంగా స్పిరిట్ ఉండాలి యూనియన్స్.